రెండేళ్లలో ప్రజాప్రభుత్వం కీలక నిర్ణయాలు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి విజయవంతంగా రెండేళ్లు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రగతి నివేదికను విడుదల చేసింది. ప్రజాపాలనలో భాగంగా ఇరవై నాలుగు నెలల్లో వివిధ రంగాలకు సంబంధించి మొత్తం రెండు వందల నలభై కీలక నిర్ణయాలు తీసుకున్నట్టు ప్రకటించింది. ప్రభుత్వం విడుదల చేసిన ఈ జాబితాలో ప్రధానంగా రైతు రుణమాఫీ, సన్నవడ్లకు బోనస్, రైతు భరోసా లాంటి వ్యవసాయ రంగానికి సంబంధించిన అంశాలున్నాయి. అలాగే ఆరు గ్యారంటీల అమల్లో భాగంగా ఉచిత బస్సు, ఐదు వందలకి గ్యాస్, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులపై సన్న బియ్యం పంపిణీ వంటి నిర్ణయాలను పొందుపరిచారు. యువతకు ఉపాధి కల్పనలో భాగంగా తీసుకున్న ఈ నిర్ణయాలకు జాబితాలో ప్రాధాన్యత ఇచ్చారు. అరవై ఒక్క వేల మూడు వందల డెబ్బై తొమ్మిది ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ, జాబ్ క్యాలెండర్, గ్రూప్స్, డిఎస్సీ నిర్వహణ, యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు వంటి అంశాలను కూడా ప్రస్తావించారు. అలాగే పాలనా పరంగా కులగణన సర్వే, ధరణి స్థానంలో కొత్త రెవెన్యూ చట్టం, బీసీ రిజర్వేషన్ల పెంపు, ఎస్సీ వర్గీకరణ వంటి విధానపరమైన నిర్ణయాలు తీసుకున్నట్టు ప్రభుత్వం వెల్లడించింది. హైదరాబాద్ను ఫ్యూచర్ సిటీగా మార్చే దిశగా తీసుకున్న ఈ నిర్ణయాలను కూడా నివేదికలో చేర్చారు. మూసీ పునరుజ్జీవం, మెట్రో విస్తరణ, హైడ్రా ఏర్పాటు, ట్రిపుల్ ఆర్, దావోస్ ఒప్పందాలు, పెట్టుబడులు ఆకర్షణ వంటి అంశాలు ఈ రెండు వందల నలభై నిర్ణయాల్లో భాగమంటూ ప్రభుత్వం వెల్లడించింది.